మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. ప్రస్తుతం మనం Mahabubabad జిల్లాలో ఈవే పుష్పల శివారు సీతాతండ గ్రామ పంచాయతీ నుండి ఈవే తండలో ఉన్నాం. ఈ తండలో మొత్తం ఒక హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. అంటే తండ్రి తన కుటుంబ పోషణలో భాగంగా చిన్న చిన్న అప్పులు చేశాడు. ఆ అప్పులు తీర్చడంలో భాగంగా కొంచెం మనోవేదనకు గురై కొంచెం ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యవసాయ పనులు చేస్తున్నటువంటి గడ్డి మందాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఆత్మహత్య పాల్పడినప్పుడు కూడా సంబంధించినటువంటి బంధువు కూడా అతన్ని ఏమంటే హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేపిస్తున్నారు. కుమారుడు ఎవరైతే ఉన్నారో సంబంధించినటువంటి ఉదయం తల్లితో పాటు 2 రోజుల పాటు హాస్పిటల్లో ఉండి సపోర్ట్ చేశాడు. తెల్లారితే అతనికి 10వ తరగతి పరీక్ష రాస్తున్న తర్వాత అతనికి పరీక్ష ఉంది. పరీక్షలు కూడా తన తండ్రి దగ్గర సాయంత్రం వరకు కూడా హాస్పిటల్లో ఉండి తండ్రికి ధైర్యం చెప్పారు. తండ్రి, నాన్న నీకేం కాదు, మేము అందరూ నీకు వెంట ఉన్నాం, నీకేం కాదు, నువ్వు ఎలాగైనా బతికొస్తావు, నీకేమైనా కానీ చెప్పేసి రాత్రి వరకు కూడా తన తండ్రితోనే మాట్లాడుకొని ఇంటికి వచ్చి ఉదయాన్నే ఎగ్జామ్కి వెళ్ళిన ఉదయ్ తన ఉదయాన్నే సంబంధించినటువంటి తన తండ్రి ఒక మరణ వార్త తనకి తెలియకుండా మనకు ఉన్నటువంటి బంధువులు కూడా దాన్ని దాచిపెట్టేసి, ఎందుకంటే కుమారుడు ఎగ్జామ్ రాస్తున్నాడు, ఈ విషయం తెలిస్తే దాన్ని ఏ విధంగా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి ఒక క్షమించిపోయిన వాళ్ళకి ఆ విషయాన్ని మాత్రం వాళ్ళ కుమారుడికి చెప్పలేకుండా మాత్రం దాచారు. ఎగ్జామ్ అయిపోయిన అనంతరం కూడా ఆ అబ్బాయిని ఇంటికి తీసుకొచ్చే క్రమంలో కూడా ఉదయ్ తన బంధువులతో కూడా ఒక చర్చించడం తెలిసింది. బాబాయ్ ఇట్లా సో అండ్ సో గతంలో కూడా గడ్డి మందు తాగిన వాళ్ళు కూడా మా చుట్టాలు కూడా మృత్యువాత పడి నుంచి బయటపడ్డారు, మా నాన్న కూడా ఏం కాదు ధైర్యంగా ఉంటాడు అని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేసుకుంటూ కూడా ఆ బంధువులు అతను ఆ విషయం చెప్తున్నా కూడా బంధువులు కూడా కళ్ళు మంటలు కళ్ళు చేసి కన్నీటి చుక్కలు రాయాలని చెప్తూ వాళ్ళకి బాధగా చెప్తున్నారు. ఎందుకంటే తన తండ్రి మరణించారని ఆ బాబుకి తెలియకుండానే వాళ్ళ గోప్యంగా వచ్చి తను తీరా ఇంటికి వచ్చే వరకు కూడా తను ఏం చెప్పకుండా గోప్యంగా వచ్చి చివరికి ఆ తన తండ్రి మరణించాడనే వార్త తెలుసుకున్నటువంటి ఉదయ్ గుండెల విషయాల బాధపడుతూ విలపించాడు. ప్రస్తుతం మొత్తం మాట్లాడడానికి కుమారుడు ఉదయ్ ఉన్నాడు అంటాడు. తను చెప్పాను అసలు ఏం జరిగింది అసలు?
ఏం జరిగిందో తెలియదు. నేను హాస్టల్లో ఉన్నా కానీ మా డాడీ మధ్యాహ్నం ఏమో గడ్డి మందు తాగిండు. అయితే నేను సాయంత్రం తీసుకొచ్చిర్రు. సాయంత్రం తీసుకొస్తే మాట్లాడిండు, ఏమైంది నాన్న ఎందుకు తాగినావు అంటే ఏం చెప్పట్లేదు, తలకాయ తిప్పుకున్నాడు. అయితే ఆయన్ని ఏమంటే ఐసీయూలో తీసుకుపోయారు. అయితే నేను మళ్ళీ హాస్టల్ దింపేసారు. ఎల్లుండి దాని తర్వాత రోజు మళ్ళీ పోతే ఏమైంది ఇలా తాగినావు అంటే ఏం చెప్పట్లే అసలు, ఏం అడిగినా కానీ అప్పులు ఉన్నారని బయట చెప్తారు అని, అప్పులు ఏమైనా ఉన్నారో ఏం తెలియదు, ఎవరికి చెప్పట్లే, అడిగినా ఎంత అప్పు ఉన్నారో ఏమో తెలియదు.
అప్పు అయిందంట ఏమో అని చెప్తారు.
మీ సందర్భంలో కూడా నువ్వు మీ నాన్నకి ధైర్యం చెప్పి ఏం కాదు నాన్న అని చెప్పేసి బంధువులు చెప్తున్నారు. మీ నాన్నకి ఏ విధంగా ధైర్యం చెప్పావు నువ్వు?
నాన్న నీకేం కాదు, నేను మంచిగానే చదువుకుంటా, నీకేం కాదు, అసలు నీకేం కాదని చెప్పారు. పురుగుల మందు తాగినావు, నీకు ఇప్పుడు హెల్త్ బాగానే ఉంది అని గడ్డి మందు తాగినావు, నీ హెల్త్ బాగానే ఉందని చెప్పారు. డాక్టర్స్ని అడిగా, రిపోర్ట్లు చెక్ చేస్తే బాగుందని చెప్పారు.
తెల్లారితే నీకు ఎగ్జామ్ ఉంది కదా, అంటే ఎగ్జామ్ పోయే ముందు కూడా రాత్రి మీ నాన్నతో మాట్లాడి ఎగ్జామ్ పోయినని చెప్తున్నారు. నీకు అంటే మీ నాన్న మృత్యువార్త చనిపోయాడని మీకు ఎవరు చెప్పారు? నీకు ఏ విధంగా అనిపిస్తుంది అసలు?
పొద్దుగాల ఎగ్జామ్ రాత్రి ఏమో వెళ్ళిపోయినా నేను మాట్లాడి. అయితే పొద్దుగాల ఎగ్జామ్ రాత్రి ఫోన్ చేస్తే మంచిగానే ఉన్నాడు, బీపీ ఆక్సిజన్ లెవెల్ మంచిగానే ఉందని చెప్పారు. కానీ నేను వెళ్ళే గంట తర్వాత చనిపోయిందంట. అయితే నాకు ఎవరు చెప్పలేదు. తర్వాత రోజు ఎగ్జామ్ రాసి మధ్యాహ్నం తీసుకొచ్చారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
మీరు ఎగ్జామ్ రాసిన కొద్దీ మీ ఆలోచనలో అసలు ఏమేమి ఉన్నాయి అసలు? నాన్న గురించి ఒకవైపు అంటే 10వ తరగతి కూడా విద్యార్థుల భవిష్యత్తు కీలకమైంది కదా, ఒకవైపు మీ నాన్న ఆ విధంగా ఉన్నాడు, ఒకవైపు నీకు ఎగ్జామ్ వస్తున్నాడు, నీ మనసులో ఆలోచన ఏ విధంగా ఉన్నాడు అసలు?
డాడీ చెప్పింది ఒకటే, మంచిగా చదువుకొని మంచిగా ఎగ్జామ్ రాయి, నేను ఉన్నా లేకున్నా నువ్వు మంచిగా ఉండని చెప్పి.
ఇప్పుడు నీ తోటి బంధువులు కూడా నువ్వు చెప్తుంటే కూడా వాళ్ళు రోధిస్తున్నారు, వాళ్ళకి నువ్వే ధైర్యంగా ఉండాలి. ఏం చెప్తారు అసలు చెల్లె వాళ్ళకి?
ఇక అందరికీ ఎవరు లేరు, ఇక నేనున్నా.
నువ్వు చదువుకుని ఏం కావాలనుకుంటున్నావు?
నేను రైల్వే లేకుంటే షిప్ డ్రైవింగ్, మర్చెంట్ నేవీ ఏదో ఒకటి.
అసలు మనం వాళ్ళ బంధువులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అసలు ఆ బాబు చెప్తున్నా కూడా బంధువులు కొంచెం అంటే రోదనలు చేస్తున్నారు, అసలు మీ ఫీలింగ్ ఏదో ఉంది?
దాంట్లో ఫీలింగ్ ఏముంది సార్, ఏమన్నా ఉంటే బాబుకి ఏమైనా ఉంటే నేను చూసుకోండి, తల్లి ఉంది కదా, దాంతోపాటు మంచిగా చూసుకుంటే చదువుకుంటే చదివించాలి, దానికి ఇక ఆ విధంగా ఫాలో చేయాలని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం.
అబ్బాయికి తల్లి చెల్లె ఉన్నారు?
అవును ఉన్నారు, చెల్లె లేదు, ఒక్క బాబు ఒక్కడే. పాప చిన్న ఉంటే ఒక నెల తర్వాత చనిపోయింది అమ్మాయి. బాబు ఒక్కడే, ఇక తల్లి అంతే. ఇక నేనంటే బాగా.
అమ్మ మీరు చెప్పండి, ఏ విధంగా చూసి ఇట్లా ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మా అన్నయ్య మంచిగానే ఉన్నాడు. పరుగు అది గడ్డి మంది తాగిందట. బతుకుతారని చెప్పారు కానీ కానీ మేము హైదరాబాద్ లో ఉన్నాం. సడన్ గా తాగిండు, స్మార్ట్ లో చచ్చిపోయిండు. అప్పులు ఉన్నాడట ఆయన. కానీ మా అక్కకి చెప్పలే ఆయన. ఆయన ఇక బాధపడుకుంటే ఆయన అప్పులు ఇట్లా ఏం చెప్తే మంచిగా ఉంది మా అక్కతో. కానీ ఏం చెప్పలేదట, ఏం చేయలేదట. అప్పులు ఉన్నాయి ఉన్నాయని మధ్యాహ్నం 3ంటికి వచ్చిందట, మందు తాగిందట. అయింది పండుకొని హాస్పిటల్ తీసుకుపోయారు. ఇక డాక్టర్లు ఇక మంచిగా ఉన్నారని చెప్పింది కానీ సడన్ గా ఇక మళ్ళీ అట్లా అయిపోయింది.
మనతో మనకు మృతుని భార్య ఉంది, వాళ్ళు అడిగేస్తారు. అమ్మ మీరు చెప్పండి, మీకు ఏం జరిగింది అసలు?
సార్ నాకు ఏం చెప్పలే సార్. కొంచెం గడ్డి మందు తాగి తాగి ఫోన్ చేసింది, ఇంటికి రమ్మని అంటే వస్తానా ఇప్పుడు వస్తానని అక్కడ ఫోన్కి వచ్చి తాగి ఇంటి వరకు ఇక్కడనే మిరకాయలు వేరుతున్నాను నేను. తాగి పండుకున్నాడు. అయితే ఇక్కడ బర్రెలు వాళ్ళు చూసిరట లేపు. అయితే మీ ఆయన మందు తాగి లచ్చు కొడుకు మందు తాగినానంటే ఊరికొచ్చిన హాస్పిటల్కి తీసుకుపోయాను. అంతే సార్, నాకు ఏం లేదు. ఇంకొనికి అట్లా రావద్దు సార్ వాళ్ళు.
గడ్డి మందు ఇట్లా ఎవరికి.
ఎవరికి రావద్దు సార్.
మీరు చెప్పండి.
బయట అప్పులు ఉన్నారని అందరూ అంటారు కానీ మాకెప్పుడు చెప్పలేదండి. మాకు చెప్తుంటే మా అమ్మకున్న మా పేరు మీద ఉన్న భూమి అమ్మి మేము అప్పు తీరిపేటలో. కానీ ఈ బాధ ఎప్పుడు మాకు ఎప్పుడు ఒక్కసారి కూడా అడిగినా కూడా చెప్పలేదు మాకు. వాడికి ఒక్కడే కొడుకున్నాడు సార్, ఏదైనా న్యాయం చేయాలి. బయట అప్పులు ఉన్నారు, వాళ్ళు ఏదించిండ్రో ఏమో, మాకేం తెలియదు అసలు. ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు అడిగినా నేనేం బాకీ లేనక్క, మీరేం బాధపడకండి, నేనేం చేసుకోను 2-3 సార్ల మధ్యలో అన్నారు. కానీ వీళ్ళు వాళ్ళు ఏం చెప్పలే మాకు. బయట వాళ్ళతో అనుకున్నాడు కానీ మాకు ఎప్పుడు కూడా మేము ఇట్లా తాగి చచ్చిపోతా అని మాకెప్పుడు అనలే. మధ్యలో మందు తాగినప్పుడు కూడా 2-3 సార్లు చెప్పిండంట, ఎప్పటికైనా నేను చస్తా, మందు తాగి చస్తా అనేటోడంట. నేను ఎవరికి ఏం బాధ పెట్టట్లేదు, ఎవరు బాధితులు కాదు, నా ప్రాణానికి నేనే హామీ, నేనే చచ్చిపోతానా అన్నాడంట. భార్య అడిగినా కూడా అంతే అన్నాడంట.
నాకు ఏం ఎక్కువ ఆస్తి లేదు, ఏం లేదు సార్. నా కొడుకు హోటల్లో పని చేసి బతుకుతాడు సారు. ఆ మనవనికి లేకునకి ఏదన్నా సాయం చేయాలి సారు. అలాంటి కడుపు కోత ఇంకొక తల్లికి రావద్దు. ఈ మందు అసలే బంద్ చేయాలి సారు. మీ కాళ్ళు మొత్తం మీకు శరణం చేస్తారు.